హాయ్ అండి, @The Reality 981 channel నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం 12వ జ్యోతిర్లింగమైన ఘృష్ణేశ్వర స్వామి జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాము. దీని స్థల పురాణం ఏమిటంటే ఈడో చూస్తూ ఈ స్థల పురాణం గురించి వినండి. దేవగిరి అనే పట్టణంలో సుధామనుడు అనే గొప్ప శివభక్తుడు ఉండేవాడు. సుదేవ అనే భార్య ఉండేదన్నమాట. ఆమె గొప్ప ప్రతివత, గొప్ప ఇల్లాలు. అయితే వీళ్ళిద్దరికీ సంతానం కలగలేదు. సుధామనుడికి నచ్చజెప్పసాగింది, రెండో పెళ్లి చేసుకో, నేను ఒక బిడ్డకి అమ్మ అని పిలిపించుకోవాలి, ఒక బిడ్డకి ద్వారా అమ్మ అని పిలిపించుకోవాలి కోరిక అని చెప్పేసి. ఆయన ఫస్ట్లో మొదట భార్య చెప్పిన మాట వినలేదు. చివరికి సరే అని చెప్పి ఒప్పుకున్నాడు. అప్పుడు ఆమె చెల్లెలైన గ్రీష్మనిచ్చి పెళ్లి చేసింది. ఆమె కూడా గొప్ప శివభక్తురాలు, గొప్ప ప్రతివత. ఆమె ప్రతిరోజు కూడా 101 శివలింగాలను చేసి పూజ చేసేది. ఆ శివలింగాలని ఒక సరోవరంలో కలిపేది అన్నమాట. అలా చేసిన తర్వాత కొన్ని రోజులకి ఆమెకు ఒక బిడ్డ పుట్టాడు. ఆ తర్వాత ఆ బిడ్డకి యుక్త వయసు వచ్చింది. యుక్త వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత ఆ ఇయ్యపురాళ్ళు సుధాదేవ కంటే గ్రీష్మానికే ఇయ్యపురాలు హోదా ఇచ్చారు. అది ఆమెకి అసూయగా పెరిగిపోయింది. ఎట్లా అంటే ఒక బిడ్డతో అమ్మ అని పిలిపించుకోవాలన్న మనసు ఆ బిడ్డని చంపే అంతగా, ఈ బిడ్డే లేకపోతే ఆమెకి ఇయ్యపురాల హోదా రాదు కదా అని చెప్పి అసూయతో ఒకరోజు బిడ్డని ముక్కలు ముక్కలుగా పొడిచి చంపి ఒక గుడ్డలో కట్టి ఏ సరోవరంలో అయితే 101 శివలింగాలను కలిపేదో చెల్లెలు, ఆ సరోవరంలో ఈ బిడ్డని పడేసింది అన్నమాట. తెల్లారి అతని భార్య భర్త లేపోయేపాటికి అరవసాగింది, ఎక్కడ లేరు నా భర్త, ఇదంతా నెత్తురు మడకల్లో ఉంది అని చెప్పి. అది ఈయన ఏమీ ఎరగనట్టుగా సుధాదేవి కూడా అయ్యో అయ్యో అని అరవసాగింది. చెల్లెలు మాత్రం తన 101 శివలింగాలు చేసుకుని పూజ చేసుకుని సరోవరం దగ్గరికి వెళ్ళి ఆ సరోవరంలో 101 లింగాలను కలిపింది. అప్పుడు ముక్కలు ముక్కలుగా నరిగి అందులో పడేసినవి పైకి వచ్చినాయి అన్నమాట. అయ్యో, ఈశ్వరుడే నాకు ఈ బిడ్డనిచ్చాడు, ఈశ్వరుడే మళ్ళీ పట్టుకెళ్ళిపోయాడా అని ఒకసారి అనుకొని ఇంటికి ఎడలిపోసాగింది. అప్పుడు ఈశ్వరుడు ఆమె దీనికి అయ్యో భక్తికి మెచ్చి వెంటనే ఆ బిడ్డకి ప్రాణం పోసాడు. ఆ బిడ్డ పరుగు పరుగున వచ్చి అమ్మ నన్ను పెద్దమ్మ చంపేసింది అని చెప్పాడనమాట. అయ్యో, ఈశ్వరుడు బతికించాడంటే అది మా అక్క వల్లే కదా, ఆయన నా అందు ఎంత దయ చూపించారంటే అది మా అక్క వల్లనే కదా, అక్కని క్షమించమని పరమశివుణ్ణి కోరిందన్నమాట. అప్పుడు గ్రీష్మ భక్తికి ఆమె సోదరి పట్ల ప్రేమకి ఈశ్వరుడు సంతోషించి వరమని కోరుకోమన్నారు. ఎక్కడైతే నేను 101 లింగాలను కలుపుతున్నాను, ఎక్కడైతే నా బిడ్డను తిరిగి నాకు బతికించి ఇచ్చావో అక్కడ నువ్వు జ్యోతిర్లింగముగా ఆవిర్భవించి మని కోరింది. అప్పుడు శివయ్య నన్ను చూడ్డానికి, నా దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తులకు నువ్వు కూడా గుర్తుకు రావాలి అని చెప్పేసి నేను ఇక్కడ కృష్ణేశ్వర జ్యోతిర్లింగంగా వెలుస్తాను అని చెప్పి ఆమెకి వరంనిచ్చాడు. ఆ రోజు నుంచి ఈ 12వ జ్యోతిర్లింగము అంటే ఘృష్ణేశ్వర స్వామి జ్యోతిర్లింగం. చాలా ముఖ్యమైనది. దర్శనం చేసుకున్న తర్వాత ప్రశాంతంగా కూర్చొని మా ఫ్రెండు మేము ప్రశాంతంగా అసలుకి మాటల్లో చెప్పలేమన్నమాట. ఆ దర్శనం మన చేతులతో మనమే లింగాన్ని తాకి దర్శనం చేసుకోవచ్చు. చాలా ఆనందం కలిగింది. ఇది ఎలా వెళ్ళాలంటే షిరిడి నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వెళ్ళేసి రిటర్న్లో మళ్ళీ షిరిడికి రావచ్చు. ఇట్లా మేము మహారాష్ట్రలోని 3 జ్యోతిర్లింగాలను చూసాము. ఇంకా మరొక 2 జ్యోతిర్లింగాలు ఉన్నాయి, వాటి కూడా నేను వీడియోలో పెడతాను. బాయ్ అండి, మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం.